Revanth Reddy cine hero Nagarjuna N కన్వెన్షన్ను కూల్చటం అనేటటువంటి ఉదాంతం వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఒక పాఠం. మా పార్టీ నేను ఎంత చెబితే అలా నడుస్తుంది, మీడియా అంతా కూడా ఎవరేం రాసుకున్నా నేను గెలిచానా లేదా అని భావించారు జగన్మోహన్ రెడ్డి. ఇది కరెక్ట్ అయినప్పటికీ నెగిటివ్ వాటికి పాజిటివ్ అన్న వాటికి తేడా ఇదే. మీడియా నెగిటివ్ సృష్టిస్తుంది, కానీ పాజిటివ్ సృష్టించలేదు. జగన్ని విలన్ చేసింది, కానీ చంద్రబాబుని హీరో చేయలేకపోయింది మీడియా. జగన్ విలన్ కాబట్టి చంద్రబాబు నాయుడు గెలిచారు. ఇక్కడ పాయింట్ ఇదే హైలైట్. మీడియా ఎప్పటికైనా పాజిటివ్ క్రియేట్ చేయలేదు, కానీ నెగిటివ్ని క్రియేట్ చేస్తుంది. ఒక తప్పుని కవర్ చేయగలదు, కానీ ఒక ఒప్పుని తప్పుగా చూపించగలదు. ప్రస్తుతం ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు, సోషల్ మీడియా చేస్తున్న పని కూడా ఇదే. ఎన్ కన్వెన్షన్ను కూల్చడాన్ని ఖచ్చితంగా సమర్థిస్తారు. ఎందుకంటే చెరువు లోపల కబ్జా చేసిన తర్వాత వాటిని కాదనేటటువంటిది ఏంటి? అలాంటిది ఇప్పుడు దుర్గం చెరువు దగ్గర పగలగొడతారా? దుర్గం చెరువు ఎక్కడుంది? వాటి చుట్టూ ఏమున్నాయి? మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలే. వాటిని కూల్చగలుగుతారా అనే ప్రశ్న మొదలైంది. ఇలా చేయటం ఒక హీరోయిజమే. అదే ఇక్కడ ఆంధ్రాలో కబ్జాలకు సంబంధించి చర్యలు తీసుకుంటే కృష్ణానది పరివాహక ప్రాంతం లోపల చంద్రబాబు నాయుడు ఇల్లు వరద కట్ట లోపల ఉంది, అంటే నది లోపలే ఉన్నది. మరొక నేత ఆది లింగమనేనిదే కావచ్చు, ఇంకొకరిది కూడా కావచ్చు. అది పట్టుకోగానే రాజకీయ కక్ష సాధింపులు అన్నట్లుగా, దారుణం దుర్మార్గం అన్నట్లుగా మీడియా సృష్టిస్తూ ఉంటుంది. ఇదే రోజున ఈ రోజున ఎన్ కన్వెన్షన్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నటువంటి వారు ఆ రోజున అది చేస్తే కక్ష సాధింపు అయింది. అదే సందర్భంలో అయ్యన్న పాత్రుడి ఇంటి మొత్తాన్ని కూల్చలేదు, రెండు అడుగులకు సంబంధించిన వాటిని కూల్చారు. వాటిని కక్ష సాధింపు చర్యలు కూడా అన్నారు. ఎందుకంటే అది ప్రత్యర్థుల పార్టీది కాబట్టి. ఇది కూడా ప్రత్యర్థి అయినా నాగార్జునదే కాబట్టి నాగార్జునను ఏనాడో revanth reddy చెప్పారు. అక్కడ హీరోయిజం అయింది, ఇక్కడ విలనిజం అయింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏమిటంటే, న్యూట్రల్ అనేటటువంటి ముసుగులో నడిచేస్తున్నటువంటి పత్రికలు తనను ప్రోత్సహించి పెట్టుకోవటం, లేకపోతే ప్రోత్సహించటం, మరొక నాలుగైదు ఛానల్స్తో టైఅప్ అవ్వటం, కొత్తగా రెండు మూడు ఛానల్ని ప్రోత్సహించటం వంటివి చేయాల్సి ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు సపోర్ట్ చేస్తే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తోడు నిలుస్తారని టీడీపీ పార్టీ చేసి చూపించింది. మీడియా లేకపోతే నువ్వెంత చేసినా కూడా, నువ్వెన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా కూడా చివరికి విలన్వే అవుతావనేది సజీవ సాక్ష్యంగా మిగిలింది.